మనం రాజోలు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈవేళ సమాజంలో ఉన్నటువంటి డిమాండ్స్కి అనుగుణంగా విద్యార్థులకు ఏ కోర్సులైతే అవసరమో ఆ కోర్సుల్ని కాలేజీలో ఇంట్రడ్యూస్ చేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. ఈ కోనసీమ జిల్లాలో దాదాపుగా ఏ కాలేజీలోనూ కూడా స్పెషల్ ఇంగ్లీష్ లేదు, బిఏ లిటరేచర్. కాబట్టి ఇంగ్లీష్ లిటరేచర్ని ఈవేళ మన కాలేజీలో ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. మనం ఈ స్పెషల్ ఇంగ్లీష్ ద్వారా స్టూడెంట్స్ యొక్క భవిష్యత్తు చాలా బాగుంటుంది. వాళ్ళు ఒకసారి బిఏ లిటరేచర్ చేసి బీఎడ్ చేస్తే డైరెక్ట్గా స్కూల్ అసిస్టెంట్ పోస్ట్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎంఏ చేస్తే ఒక జేఎల్, ఒక డిగ్రీ, దేనికైనా ఎలిజిబిలిటీ. ఎక్కడ పని చేయాలన్నా ఇంగ్లీష్ వాళ్ళకి ఉపయోగమే. అంచేత స్పెషల్ ఇంగ్లీష్ ఈ జిల్లాలో ఎక్కడా లేదు కాబట్టి, మన ప్రభుత్వ కళాశాల కాబట్టి ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఖచ్చితంగా విద్యార్థుల్లో ఉండేటువంటి ఆ డిమాండ్ని బట్టి వాళ్ళ అవసరాలకు అనుగుణంగా ఈ కోర్సుని మనం ఇంట్రడ్యూస్ చేయటం జరుగుతుందండి. తర్వాత బిఏ వరకు చూసుకుంటే BA Political Science with special English, special English with political science, వీటిలన్నిటికీ కూడా కామన్గా హిస్టరీ ఉంటుంది యాజ్ ఎ మైనర్ సబ్జెక్ట్. అట్లాగే ఎకనామిక్స్ విత్ కంప్యూటర్స్ బిఏ, అలాగే బీకామ్ కంప్యూటర్స్, బీకామ్ జనరల్, తర్వాత BSc computers physics, BA computers maths, BA maths with computers, BSc, sorry, BSc maths with computers, అలాగే zoology as a major subject and chemistry as a second major, botany as a major subject and chemistry as a second major. వీటిల్లో దాదాపు అన్నిటికీ కూడా కన్సర్న్డ్ ఐదర్ కంప్యూటర్ కానీ లేకపోతే క్వాంటమ్ అనాలిసిస్ కానీ ఈ రెండాట్లో ఏదో కోర్సు ఉంటుంది. ఈవేళ కంప్యూటర్ ఇల్లిటరేట్ అనేవాడు ఉండటానికి వీలు లేదు. ప్రతి స్టూడెంటు కూడా వాడు ఆన్లైన్లో ఎగ్జామ్ రాయాలి కాబట్టి రేపు ఇక్కడ కాలేజీ నుంచి వాళ్ళకంతా తర్ఫీదు ఇచ్చి వాళ్ళని ప్రిపేర్ చేయటం జరుగుతూ ఉంది. ఈ కోర్సెస్ అన్నీ కూడా దాదాపుగా డిమాండ్ ఉన్న కోర్సెస్, అతి తక్కువ ఫీజులతో. ఎందుకనంటే ఇది గవర్నమెంట్ కాలేజ్ కాబట్టి గవర్నమెంట్ నిర్ణయించిన ఫీజుకి మాత్రమే మనం ఈ కోర్సెస్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఒక ప్రైవేట్ కాలేజీలో 30-40 వేలు ఛార్జ్ చేసే కోర్స్కి మనకి ఇక్కడ 10,000, 11,000. ఉదాహరణకి పాలకొల్లులో ప్రైవేట్ కాలేజెస్ కంప్యూటర్ కోర్సెస్ 35,000 నుంచి 40,000 ఒక సంవత్సరానికి తీసుకుంటున్నాయి. ఇక్కడ మనమైతే ఓన్లీ 10,000 to 11,000.
అది కూడా మళ్ళీ రీఎంబర్స్.
అది కూడా రీఎంబర్స్మెంట్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే పిల్లల దగ్గర మేము ఫీజు కట్టించుకోవాల్సి వస్తే వాళ్ళ ఆర్థిక పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకుని ఒక 2-3 టర్మ్స్కి కట్టుకునే అవకాశం ఎంతవరకు కూడా ఇచ్చాం, ఎవరికి ఇబ్బంది లేకుండా. వీటిలన్నిటితో పాటు కొంతమంది దాతలు మా పిల్లలకి కొంత ఫీజులు కడతా ఉన్నారు. అటువంటి వాళ్ళల్లో కడల సేవా ట్రస్ట్ అని కడల సత్యనారాయణ గారు మా ఓల్డ్ స్టూడెంట్, ఆయన లాస్ట్ ఇయర్ దాదాపు ఒక 60,000 వరకు పిల్లలకి ఫీజులకి సహాయపడ్డారు. అలాగే మన కింగ్ ఫౌండేషన్ కూడా దాదాపు ఒక 60,000 వరకు పిల్లలకి ఫీజులకి సహాయపడ్డారు. అలాగే మన కింగ్ ఫౌండేషన్ కూడా దాదాపు 2-3 సంవత్సరాల పాటు పిల్లలకి ఫీజుల విషయంలో చాలా సహాయం చేశారు. ఇట్లా కట్టలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళని, ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళకి సహాయపడడానికి కొంతమంది దాతలు కూడా ముందుకు రావడం, ఆ యొక్క సహకారంతో మేము కూడా కాలేజీలో కొంతమంది లెక్చరర్స్, కొంతమంది మా నాన్ టీచింగ్, మేము కూడా కొంతమంది ఫీజులు కానివ్వండి, యూనిఫామ్ కానివ్వండి, ఇట్లా ఇచ్చి పిల్లల్ని ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళ ఆర్థిక పరిస్థితులు పక్కన పెడితే వాళ్ళు ఖచ్చితంగా మరి చదువుకునే అవకాశం కల్పించడంలో ఈ కాలేజీ కృతకృత్యం అయ్యింది మీ అందరి కృషి వల్ల అని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. Thanks to the government of Andhra Pradesh. ఎందుకనంటే వాళ్ళు గవర్నమెంట్ కూడా పిల్లలకి ఫీజులు ఇవ్వడం, అలాగే వాళ్ళకి రావాల్సినటువంటి స్కాలర్షిప్స్ ఇవ్వడం, వీటితో పాటు ఇప్పుడు డబుల్ మేజర్ కోర్సెస్ని ఇంట్రడ్యూస్ చేయడం, వీటిలన్నిటిలోనూ ప్రభుత్వం కూడా చాలా కీన్గా ఉంది. మా డైరెక్టరేట్ కూడా ఎప్పటికప్పుడు స్టాఫ్లో ఉండేటువంటి సమస్యలు కానీ, అంటే స్టూడెంట్స్ స్టాఫ్ రేషియో కానీ ఇవన్నీ చూస్తూ న్యూ కోర్సెస్ని ఇంట్రడ్యూస్ చేయడంలో మాకు చాలా సహకరిస్తూ ఉన్నారు. కాబట్టి వీటిలన్నిటిని మేము దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా గవర్నమెంట్ కాలేజెస్ కార్పోరేట్ కాలేజెస్ కంటే మంచి స్థాయిలో ఉండాలి, ఉన్నతమైన విద్య, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి అనేటువంటిది మా ఉద్దేశం అండి. మా ప్రయత్నాలు అటువైపుగా మీకు తెలుసు గత 4-3 సంవత్సరాలుగా కొనసాగుతూ వచ్చాయి, ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉన్నాయి.
ఎండోమెంట్ ప్రైజెస్ గురించి చెప్పండి. ఎండోమెంట్
అలాగే మేము రేపు ఆగస్టు 15 వస్తే దాదాపు ₹1,00,000 ఎండోమెంట్ ప్రైజెస్ పిల్లలకి ఇస్తాం.
దాదాపు ₹1,00,000.
దీంట్లో మేజర్గా
రామకృష్ణ
పరమహంస గారు, రామకృష్ణ పరమహంస గారు 3 లక్షలు, ఒకటి బిఏకి, ఒకటి బీకామ్, ఒకటి బిఎస్సి, ఇట్లా ఈ 3 విభాగాల్లోనూ 3 లక్షలు వారు డిపాజిట్ చేయడం, వారి యొక్క శ్రేయోభిలాషులు కట్టా తాతయ్య గారు, అలాగే వారి తల్లిగారు మాణిక్యమ్మ గారు, వారి పేర్ల మీదుగా, ఆ తర్వాత నేను నా వ్యక్తిగతంగా నాకు మొట్టమొదటి చదువుకి నన్ను తీసుకువెళ్ళినటువంటి శుభాకర్ రావు గారని ఆయన పేరు మీదుగా నేను కూడా 1,00,000 రూపాయలు డొనేట్ చేసి ఒక క్యాష్ ప్రైజ్ని ఇంట్రడ్యూస్ చేశాం. అట్లాగే ఆ పాస్టర్ గారి కొడుకు doctor Sarath Babu, Poona university, Spicer university, ఆయన కూడా 1,00,000 రూపాయలు ఈ కాలేజీకి ఎండోమెంట్ ప్రైజెస్కి ఇవ్వడానికి ఇచ్చారు. అట్లా ఇంకా చాలామంది కూడా 10,000 నుంచి 25,000, 50,000 అట్లా, అంటే సంవత్సరంలో ప్రతి సంవత్సరం దాని మీద వచ్చినటువంటి ఇంట్రెస్ట్ని ఈ విద్యార్థులకి ఇవ్వడం. అలాగే జువాలజీలో 40,000 ప్రతి సంవత్సరము ఇక్కడ పనిచేసినటువంటి ఒక మేడం గారి పేరు మీద వాళ్ళ అబ్బాయి కృష్ణాజీ గారు, అయ్యగారు కృష్ణాజీ గారు అమెరికా నుంచి 40,000 ఒక్కొక్క స్టూడెంట్కి 10,000 ఇస్తాం, నలుగురు స్టూడెంట్ని సెలెక్ట్ చేసి జువాలజీలో.
విఎస్ఎన్ అయ్యగారు కృష్ణ.
ఇట్లా వివిధ రకాలైనటువంటి ఎండోమెంట్ ప్రైజ్ నాకు తెలిసి రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇన్ని ప్రైజెస్ ఇవ్వడం కానీ, ఇంత ఆర్థికంగా తోడ్పాటు అందించడం కానీ ప్రభుత్వం కానీ లేదా ప్రభుత్వ కళాశాలలు కానీ ప్రైవేట్ కళాశాలలో ఉంటుంది అని నేను అనుకోవడం లేదు. మేమైతే మా ప్రయత్నం చేస్తూ ఉన్నాం, మా ప్రయత్నాలకు చాలామంది సహకరిస్తూ ఉన్నారు.